ఏలూరు జిల్లా ఆగిరిపల్లిలో సంచలనం రేపిన మ్యాంగో బే పేకాట క్లబ్ పై హైకోర్టులో విచారణ జరిగింది. క్లబ్ లో పేకాటకు అనుమతి లేదని తేల్చి చెప్పింది కోర్టు. పోలీస్ విచారణకు నిందితులు సహకరించాలి అని ఆదేశించింది. ఈ కేసులో గత నెలలో 285 మంది పేకాట రాయుళ్లు అరెస్ట్ అయ్యారు. ఇన్ఫాక్ట్ రాష్ట్ర చరిత్రలోనే ఫస్ట్ టైం ఇంతమంది పేకాట బ్యాచ్ ని పోలీసులు అరెస్ట్ చేయడం. 281 మందిని అరెస్ట్ చేశారు. 280 వాహనాలను కూడా సీజ్ చేశారు. అలాగే 32 లక్షల రూపాయల నగదుని కూడా అప్పుడు స్వాధీనం చేసుకున్నారు. 10,000 ఆటకి ఒక బిల్డింగ్, 50,000 ఆటకి ఇంకో బిల్డింగ్, లక్షకి పైగా ఆడితే స్పెషల్ బంగ్లా ఏర్పాటు చేశారు. ఇందుకు హైకోర్టు అనుమతి ఉంది అని బోర్డు పెట్టి మరీ నిర్వాహకులు అప్పట్లో దీన్ని నిర్వహించారు. అయితే అనుమతి ఒకదానికి, ఆడిస్తున్నది మరొకటి అని చెప్పి పోలీసులు తేల్చారు.